Hi Shravani sister, hi hi, welcome to my live sister. Good evening. Tea తాగాగా? Thank you thank you sister, thank you. Hi Mastan అన్న, hi hi, welcome to my live అన్న. Good evening. Tea తాగావా? డ్యూటీకి వచ్చావన్నా? మస్తాన్న డ్యూటీకి వచ్చావా? శ్రావణి సిస్టర్ వచ్చేసి టీ తాగినావా అన్న? లేదు, ఇప్పుడే భోంచేసాను మా. శ్రావణి సిస్టర్ వచ్చేసి ప్లీజ్ లైక్ చేయండి అంటున్నారు. Hi Manas bro, hi hi, good evening bro. Tea తాగాగా? ఎలా ఉన్నారు బ్రో, బాగున్నారా? శ్రావణి సిస్టర్ వచ్చేసి ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు. మానస్ బ్రో వచ్చేసి సెకండ్ లైక్ అంటున్నారు. Thank you thank you. మసానా అక్కడ స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది, కొంచెం డబల్ టచ్ చేయండి అన్న, లైక్ వస్తుంది. మానస్ బ్రో వచ్చేసి శ్రావణి సిస్టర్ హాయ్ అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి హాయ్ మానస రెడ్డి అన్నయ్య అంటుంది. శ్రావణి సిస్టర్ వచ్చేసి ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అంటుంది. మస్తా అన్న వచ్చేసి వచ్చాను అంటున్నారు. ఓకే అన్న, స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. ఓకే ఓకే చేసావు, thank you thank you అన్న లైవ్కి వచ్చినందుకు. మానస్ బ్రో వచ్చేసి శ్రావణి సిస్టర్ టీ తాగాగా అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి వర్క్ ఉంది అన్నయ్య అంటుంది. Okay okay Sravani sister, okay, work ఉంటే ముందు వర్కే చేసుకోండి, ఓకేనా? మసా అన్న ఎన్నింటికి వచ్చావు డ్యూటీకి, ఎన్నింటికి వెళ్ళిపోయావు? నాకు ఎక్కడా కనిపించలేదు. కొనుక్కోలేదా మరి?
హాయ్ ఫ్రెండ్స్, టూ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. హాయ్ చెల్లెమ్మ, హాయ్ హాయ్. మా దీప్తి చెల్లి వచ్చేసింది, హాయ్ అన్నయ్య అంటూ. హాయ్ అమ్మ, హాయ్, గుడ్ ఈవినింగ్. టీ తాగావా? భోజనం ఏం చేసావు? Hi Lakshmi, hi hi, welcome to my live. Good evening Lakshmi, tea తాగావా? భోజనం అయితే చేస్తుండవులే ఈరోజు. టీ తాగావా? ఏం తాగావు? దీప్తి సిస్టర్ వచ్చేసి ఫోర్త్ లైక్ అన్నయ్య అంటుంది. Thank యూగా దీప్తి. హాయ్ వేణు తల్లి, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ మా, గుడ్ ఈవినింగ్. టీ తాగావా? ఆరోగ్యం ఎలా ఉంది? ఏంటి హెల్త్ బాగాలేదు కదా, జాగ్రత్త, ఓకేనా? హాయ్ అన్నయ్య అంటుంది. హాయ్గా రేణు. దీప్తి సిస్టర్ వచ్చేసి గుడ్ ఈవినింగ్ అన్నయ్య, టీ తాగాగా? లేదు మా, ఇప్పుడే వచ్చాను పీజీకి. ఈరోజు ఫోర్ థర్టీ అయిపోయింది తినేళ్ళకి, బాగా లేట్ అయిపోయింది. రమేష్ బ్రో వచ్చేసాడు, హాయ్ మళ్ళీ బ్రో అంటున్నాడు. Hi Ramesh bro, hi hi, welcome to my live bro, good evening bro. Good evening bro, good evening, good evening Ramesh bro. అక్కడ ఇది మీరు రావచ్చు, ఆ బ్రష్ మీద స్టాక్స్ మీద టచ్ చేయండి, లైవ్లోకి వచ్చేయండి, పైకి వచ్చేయండి రమేష్ బ్రో, ఫ్రీగా ఉంటే పైకి వచ్చేయండి. దీప్తి సిస్టర్ వచ్చేసి హాయ్ వదిన్లు అంటుంది. రమేష్ రమేష్ బ్రో వచ్చేసి ఫిఫ్త్ లైక్ అంటున్నారు, thank you bro. Lakshmi వచ్చేసి నేను జాయిన్ అవ్వనా అంటుంది. జాయిన్ అవ్వు లక్ష్మి, ఎవరైతే ఏముంది, జాయిన్ అవ్వు. <clears throat> నువ్వు కాసేపు, రేణు కాసేపు. రేణు వచ్చేసి సిక్స్త్ లైక్ డన్ అంటుంది, thank you. Hi Shravani sister, hi hi, welcome to my live, good evening sister. మీరు నా ఇన్స్టాగ్రామ్ ఐడి తీసుకున్నారు కానీ ఫాలో అయ్యారు అయ్యారో లేదో అసలు నాకు ఒక మెసేజ్ కూడా రాలే నా ఇన్స్టాగ్రామ్కి. ప్లీజ్ మెసేజ్ చేయండి సిస్టర్. టీ తాగారా? ఎలా ఉన్నారు? భోంచేశారా? ఆఫ్టర్నూన్ ఏం చేశారు? దీప్తి సిస్టర్ వచ్చేసి ఏం వదినమ్మ భోజనం ఉపవాసమా? లక్ష్మీ వదినమ్మ అవును అవును, మీ అన్నయ్య లేకపోతే, మన అన్నయ్య లేకపోతే రోజు ఉపవాసమే. శ్రావణి సిస్టర్ వచ్చేసి అన్నయ్య అంటుంది. చెప్పు చెప్పు చెప్పురా శ్రావణి. శ్రావణి సిస్టర్ వచ్చేసి గుడ్ ఈవినింగ్ అంటుంది. Thank you మా, నీకు కూడా గుడ్ ఈవినింగ్. దీప్తి సిస్టర్ వచ్చేసి హాయ్ శ్రావణి అక్క, గుడ్ ఈవినింగ్, టీ తాగావా అక్క అంటుంది. రమేష్ బ్రో వచ్చేసి జాయిన్ అవ్వు లక్ష్మి గారు అంటున్నారు. ఎవరో ఒకరు జాయిన్ అవ్వండి, నేను ఆప్షన్ పెట్టున్నాను, ఎవరైనా పర్లేదు. లేదంటే శ్రావణి సిస్టర్ మీరైనా జాయిన్ అవ్వండి. రేణు వచ్చేసి hi Shravani sister good evening అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి అమ్మకి ఎలా ఉంది అన్నయ్య? అమ్మ చెల్లి దగ్గరికి వచ్చింది, నేనేమో నెల్లూరులో ఉన్నాను, డ్యూటీకి వచ్చున్నాను నెల్లూరులో ప్రజెంట్. ఇది పీజీ చూడండి, ఇది పీజీ కనిపిస్తుందా? పీజీ ఇది.
చూడండి, ఈజీ, ఓకేనా? దీప్తి సిస్టర్ వచ్చేసి హాయ్ రమేష్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్ అంటుంది. రమేష్ బ్రో వచ్చేసి హాయ్ శ్రావణి గారు అంటున్నారు. రేణు వచ్చేసి హాయ్ రమేష్ గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. రేణు చెల్లి. రేణు వచ్చేసి హాయ్ లక్ష్మి అక్క, గుడ్ ఈవినింగ్ అంటుంది. రమేష్ బ్రో వచ్చేసి హాయ్ రేణు గారు అంటున్నారు. రమేష్ అన్న వచ్చే నువ్వు పైకి, ఎవరో ఒకళ్ళు రండి, ఆప్షన్ పెట్టున్నాను కదా. Hi Durga, hi hi, welcome to my live Durga, good evening. Tea తాగావా? ఎలా ఉన్నావు? లైవ్ ఎలా జరుగుతుంది? బాగా జరుగుతుంది? నీ లైవ్ బాగా జరుగుద్ది దుర్గా. మ్మ్, శ్రావణి సిస్టర్ వచ్చేసి హలో రమేష్ గారు హాయ్ అంటున్నారు. రమేష్ బ్రో వచ్చేసి హాయిగా దీపు అంటున్నారు. రేణు తల్లి వచ్చేసి హాయ్ గుడ్ ఈవినింగ్ దీపు అంటుంది. దుర్గా సిస్టర్ వచ్చేసి ఎయిట్ లైక్ అంటుంది. Thank you, thank you Durga sister. Ramesh bro వచ్చేసి శ్రావణి గారు ఎలా ఉన్నారు అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి అన్నయ్య మళ్ళీ ఒకసారి హాయ్ పెట్టండి ఇన్స్టాలో అంటున్నారు. ఓకే ఓకే, ఖచ్చితంగా పెడతాను. శ్రావణి సిస్టర్ వచ్చేసి గుడ్ గుడ్ రమేష్ గారు అంటున్నారు. ఆ, మా విద్యా చెల్లి వచ్చేసింది. Hi hi Vidya sister, good evening Vidya sister. Tea తాగాగా? నా మీద అయితే కోప్పడబాకండి, కొంచెం పరిస్థితులు బాగాలేక నేను ఎవరి లైవ్లకు రాలేకపోతున్నా, బిజీగా ఉండటం వల్ల. ఉమ్, సరేనా? నేను మీ లైవ్లో అయిపోయిన లైవ్లకి అంటే రోజుకి ఒక్కొక్క లైవ్కి అటెండ్ అవుతున్నాను. కొన్ని కొన్ని వీడియోస్ చూసేసి అట్లా ఓ పది మంది ట్వంటీ నెంబర్స్ అలా ప్లాన్ చేసుకొని మీ లైవ్ కూడా అలా వచ్చి చూస్తాను నేను, ఏమనుకోవద్దు, ఓకేనా? సారీ. ఎయిత్ లైక్ డన్ అంటున్నారు. Thank you, thank you Vidya sister. Shravani sister వచ్చేసి కాఫీ తాగాను అంటున్నారు. విద్యా సిస్టర్ వచ్చేసి హాయ్ ఆల్, బాగున్నారా అందరూ అంటున్నారు. రమేష్ బ్రో వచ్చేసి హాయ్ వివి గారు అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి హో అవునా అంటున్నారు. శ్రావణి శ్రావణి సిస్టర్ ఓకే అంటున్నారు. విద్యా విద్యా సిస్టర్ వచ్చేసి హాయ్ రమేష్ గారు అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి అన్నయ్య అంటున్నారు. శ్రావణి సిస్టర్ మీరు పైకి వచ్చేయండి సిస్టర్, నేను ఆప్షన్ ఇచ్చున్నాను, మీరు దాని మీద టచ్ చేసేసి పైకి వచ్చేయండి శ్రావణి సిస్టర్. మీరు కానీ విద్యా సిస్టర్ కానీ ఎవరో ఒకరు పైకి రండి కొంచెం ప్లీజ్, వచ్చి సపోర్ట్ చేయండి. ఉమ్, విద్యా సిస్టర్ వచ్చేసి హాయ్ శ్రావణి సిస్టర్ అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి మానస్ అన్నయ్య హాయ్ అంటున్నారు. శ్రావణి సిస్టర్ వచ్చేసి విద్యా సిస్టర్ హాయ్ అంటున్నారు. దీప్తి సిస్టర్ వచ్చేసి సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు.
విద్యా సిస్టర్ వచ్చేసి ఓకే ఓకే అంటున్నారు. కమలమ్మ వచ్చేసి మళ్ళీ గుడ్ ఈవినింగ్ అంటున్నారు. కమలమ్మ వచ్చేసి శ్రీ గుడ్ ఈవినింగ్ అంటున్నారు. అమ్మ అమ్మ welcome to my live అమ్మ, గుడ్ ఈవినింగ్ మా. టీ తాగావా? ఆఫ్టర్నూన్ భోజనం చేసావా? ఏం భోజనం చేసావమ్మా? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ అంటుంది కమలమ్మ. కమలమ్మ వచ్చేసి శ్రీ టీ తాగావా అంటుంది. ఒక నిమిషం ఉందండి. ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి కదా, దాని మీద టచ్ చేస్తే వస్తుంది. కమలా అమ్మ వచ్చేసి మళ్ళీ టీ తాగావా? లేదు మా, ఇప్పుడే భోజనం చేశాను, లంచ్ ఇప్పుడు చేశాను మా, లేట్ అయింది ఈరోజు బాగా. దీప్తి సిస్టర్ వచ్చేసి అన్నయ్య లింక్ ఎక్కడ ఉంది? మన ఛానల్లో ఉంది చూడండి. మన ఛానల్లో అందరికీ పెట్టున్నా. మన ఇది మన గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో ఉంది. ఎవరైనా వచ్చేవాళ్ళు వచ్చేయండి, ఎవరైనా రావచ్చు. దీప్తి సిస్టర్ వచ్చేసి అన్నయ్య లింక్ ఎక్కడ ఉంది? మన గ్రూప్లో ఉందిగా. హాయ్ భారతి అక్క, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అక్క. టీ తాగావా? అయిపోయిందా డ్యూటీ? ఇంకా డ్యూటీలోనే ఉన్నావా? టెన్త్ లైక్ డన్ అంటుంది భారతి అక్క. భారతి అక్క వచ్చేసి తమ్ముడు అంటుంది. ఓకే బాయ్ అంటుంది. ఓకే ఓకే అక్క. దీప్తి సిస్టర్ వచ్చేసి హాయ్ భారతి అక్క, గుడ్ ఈవినింగ్ అంటుంది. హాయ్ దీపు, బాయ్గా డ్యూటీ అంటుంది భారతి అక్క. ఓకే అక్క, ఓకే ఓకే, ఫస్ట్ డ్యూటీ చూసుకో అక్క. హాయ్ ఫ్రెండ్స్, త్రీ నెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్. సైలెంట్గా ఉండొద్దు ఫ్రెండ్స్, సైడ్లో అయితే ఉండొద్దు ప్లీజ్. ఓకే అక్క అంటుంది దీప్తి సిస్టర్.
మన మన గ్రూప్లో ఉంది కదా లింకు. లింక్తో పర్లేదు మా. ఇక్కడ త్రీ స్టార్స్ ఉన్నాయి, ఒక పెన్సిల్ లాగా ఉంది. కాదు, ఏం చేస్తే వస్తాయి ఒక్కరికి కూడా తెలియదా బాబా? అవి మీకు రావు కదా, నాకే వస్తాయి. ఎట్లా ఇప్పుడు? దీప్తి, ఇప్పుడు పెట్టాను చూడు. దీప్తి, ఇప్పుడు పెట్టాను చూడుగా. లక్ష్మికి పెట్టాను పర్సనల్గా, గ్రూప్లోనూ పెట్టాను. Hi Savitri sister, hi hi. Good evening sister, good evening, welcome to my live sister. Deepti, ఇప్పుడు పెట్టాను చూడు, మన గ్రూప్లో పెట్టాను చూడు మా దీప్తి. టీ తాగావా సావిత్రి సిస్టర్? టీ తాగావా? లైక్ డన్ ఉంది Savitri Savitri sister. Thank you, thank you sister, thank you. Deepti sister వచ్చేసి సపోర్ట్ సపోర్ట్ అంటుంది. Thank you మా, thank you. Hi friends, three numbers ఉన్నారు లైవ్లో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. హాయ్ హాయ్ లక్ష్మి గారు, హాయ్ అండి, welcome to my live అండి. గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్. టీ తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Thank you అండి మా లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. Hi Mounika sister, hi, good evening sister, good evening. Tea తాగావా sister? ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అన్న, గుడ్ ఈవినింగ్ అంటున్నారు మౌనిక సిస్టర్. గుడ్ ఈవినింగ్ తల్లి, నీకు కూడా గుడ్ ఈవినింగ్. లక్ష్మి గారు వచ్చేసి టీ తీసుకొచ్చారు. నేను ఇప్పుడే భోంచేశానండి, సారీ అండి, ఈరోజు లేట్ అయిపోయింది, ఇప్పుడే భోంచేశాను, అందువల్ల ఏమనుకోవద్దు, ఇప్పుడు నాకు టీ వద్దండి. లక్ష్మి గారు వచ్చేసి సూపర్ అంటున్నారు. ఏంటండి super? Hi Suma sister, hi, good evening sister, good evening, welcome to my live sister. Tea తాగారా sister? ఎక్కడ ఉన్నారు? పొలంలో ఉన్నారా? ఇంటి దగ్గర ఉన్నారా? ఎలా ఉన్నారు సిస్టర్?
థర్టీన్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you thank you sister. మళ్ళీ అన్నయ్య తిన్నావా అంటున్నారు. జస్ట్ ఇప్పుడే తిన్నా. ఈరోజు బాగా లేట్ అయిపోయింది, ఫోర్ థర్టీ అయిపోయింది తినేళ్ళకి. ఫోర్ థర్టీకి వచ్చాను పీజీకి, అదే హాస్టల్కి. మౌనిక సిస్టర్ వచ్చేసి ఎలా ఉన్నారు అన్నయ్య అంటుంది. ఓకే ఓకేగా, fine fine Mounika sister, fine బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు, బాగున్నావా? లైవ్ ఎలా జరుగుతుంది, బాగా జరుగుతుందా? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ మెసేజ్ చేయండి. దీప్తి సిస్టర్ వచ్చేసింది. హాయ్ సుమా అక్క, గుడ్ ఈవినింగ్, టీ తాగావా అక్క అంటుంది. దీప్తి మన గ్రూప్లో పెట్టానమ్మా చూడు, ఆ లింక్ మీద టచ్ చేస్తే నువ్వు వచ్చేస్తావు లైవ్లోకి. ఇప్పుడు పెట్టాను చూడు, ఇందాక పెట్టింది కాకుండా ఇప్పుడు పెట్టాను సెకండ్ టైము, అర్థమైందా? దాని మీద టచ్ చేసి చూడు వస్తావో లేదో ఒకసారి. తర్వాత ఏం చేయాలో నీకు రావట్లేదా? ఒక నిమిషం ఆగు, నేనే చూసి చెప్తా.